సో రేపు ఎల్లుండు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అన్నీ బంద్.
అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి చేస్తుంటాము. ముఖ్యంగా ఉదయాన్నే సూర్యోదయానికన్నా ముందే స్త్రీలు తప్పనిసరిగా నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆ తర్వాత నూతన వస్త్రాలు ధరించి ఇంటిలో ఎక్కడైతే పూజా మందిరం ఉంటుందో గది వాకంలో కానీ ఈశాన్య భాగంలో కానీ ఒక పూజ గది ఉంటుంది కదా, అక్కడ ప్రధానంగా కూడా ఒక మండపాన్ని అంటే రకమైనటువంటి మండపాన్ని ఏర్పాటు చేస్తారు.
వైద్య సేవలు బంద్, అత్యవసర సేవలకు మినహాయింపు. పశ్చిమ బెంగాల్ ఘటనపై ఆందోళనకు ఏఎంసీ నిర్ణయం. పశ్చిమ బెంగాల్లోని సర్జికల్ మెడికల్ కాలేజీలో విధులు నిర్వర్తిస్తున్న జూనియర్ డాక్టర్లకు సంబంధించి చనిపోయిన దానికి నిరసనగా ఒకరోజు వైద్య సేవలు నిలిపివేయాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపునిచ్చింది.
అటువంటి స్థలంలో కొత్త వస్త్రం నూతన వస్త్రాలు ప్రధానంగా అమ్మవారు కదా, దాన్ని తీసుకుని వచ్చి దాని మీద బియ్యం పరిచి దాని మధ్యలో కలశాన్ని ఏర్పాటు చేసి అందులో అమ్మవారి యొక్క చిత్రపటాలు ఏవైతే ఉన్నాయో ఆ ఏదైతే చిత్రపట భావన ఏర్పాటు చేస్తారో అక్కడ ఏర్పాటు చేసి ఆ కలశం మీద అందులో పోసి అందులో కొబ్బరికాయని కొట్టి దానిపైన ఒక జాకెట్ పీస్ అంటాం కదండి, అమ్మవారి కిరీటంలో ఉంటుంది, అలా ఏర్పాటు చేసి ఆ విధంగా ఆ తొమ్మిది నగలు ఎవరైతే ఉన్నాయో వాటితో అమ్మవారిని ప్రత్యేకంగా కూడా ఆ కలశానికి కానీ లేకపోతే అమ్మవారి విగ్రహం విగ్రహానికి కానీ ప్రత్యేకంగా కూడా ఈ విధంగా అలంకారం చేసి అమ్మవారిని పూజిస్తారు.
ఈ మేరకు ఈ నెల పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు కూడా రాష్ట్రంలోని అన్ని ఆసుపత్రుల్లో వైద్య సేవలు నిలిపివేయాలని కూడా నిర్ణయించినట్లు ఏఎంసీ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే తెలిపారనమాట. అయితే మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా హాస్పిటల్స్లో సేఫ్ జోన్లుగా ప్రకటించాలనే డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. తాము ఒక్కరోజు నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు చెప్పారు. ప్రభుత్వ స్పందనను బట్టి భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని కూడా చెప్పడం అయితే జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో వీరికి సేఫ్టీ అయితే కలిగించాలని, లేని పక్షంలో సేవలు నిరవధికంగా కూడా ఆపే కార్యాచరణ కూడా రూపొందిస్తామని చెప్పారు.
ముఖ్యంగా స్త్రీలు కూడా శ్రీ సూక్త పారాయణం చేయడం, లక్ష్మీ అమ్మవారిని పూజించే ప్రయత్నం చేయడం చాలా అవసరం జరుగుతుంది.
సో ఏది ఏమైనా రేపు ఎల్లుండి మనకి వైద్య సేవలన్నీ కూడా బంద్ అయితే అయిపోతున్నాయి దేశవ్యాప్తంగాన.
కొంతమంది తొమ్మిది సూక్తాలతోని షోడశ ప్రారంభమవుతుంది.
సో ఇది మనకు అప్డేట్ మన రాష్ట్రంలో కూడా.
ఈ విధంగా తయారు చేసి మధ్యలో పువ్వులు కడుతూ.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.